రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదిహేడు ఆదివారంతో ప్రారంభమై ఆగస్టు ఇరవై మూడు శనివారంతో ముగుస్తున్నటువంటి ఈ వారంలో ఆగస్టు ఇరవై రెండవ తేదీ రోజు శుక్రవారం రోజున చివరి శ్రావణ శుక్రవారం. అలాగే ఆగస్టు ఇరవై మూడవ తేదీ రోజు అమావాస్యతో శ్రావణ మాసం ముగుస్తుండగా భాద్రపద మాసం ప్రారంభమవుతుంది. శ్రావణ మాసంలోని అమావాస్య తిథి కలిగినటువంటి రోజు పొలాల అమావాస్య. అది ఆగస్టు ఇరవై మూడవ తేదీ రోజు రానుండగా అమావాస్య తిథి ఆగస్టు ఇరవై రెండవ తేదీ రోజు ప్రారంభమై ఆగస్టు ఇరవై మూడవ తేదీ రోజు ఉదయం పదకొండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. అలాగే ఈ వారంలో ఆగస్టు ఇరవై ఒకటవ తేదీ రోజు శుక్రవారం రోజున మాస శివరాత్రి కూడా. ఇంకా ఈ వారంలో మిథున రాశి, తులారాశి, సింహరాశి అలాగే ధనుసు, కుంభరాశి వారికి అత్యంత అనుకూలంగా ఉండగా వృషభ రాశి, మేషరాశి, కర్కాటక, కన్యా, వృశ్చిక, మకర, మీన రాశుల వారికి సాధారణంగా ఉండబోతుంది. వీరు జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ వారంలో వివిధ రాశుల వారి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారంలో ఆర్థిక పరంగా ఖర్చులు ఎక్కువగానే ఉంటాయి. అనుకోనటువంటి ఖర్చులు వస్తాయి. అలాగే పెట్టుబడులు పెట్టే విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా మేషరాశి వారికి ఈ వారంలో డబ్బుకు సంబంధించినటువంటి వ్యవహారాలలో చాలా జాగ్రత్త అవసరం. అలాగే మీది ఎప్పటి నుంచో రాదు అనుకున్నటువంటి మొండి బకాయిలు ఈ వారంలో వసూలు అవుతాయి. మేషరాశి వారికి ఈ వారంలో అనుకున్నటువంటి ఆకస్మిక ఖర్చుల కారణంగా కూడా కొంత ఇబ్బంది ఉంటుంది. ఉద్యోగపరంగా కొత్త అవకాశాలు వస్తాయి. అలాగే ఉద్యోగపరంగా మంచి ప్రశంసలను పొందుతారు. ఇంకా మీ ఉద్యోగానికి సంబంధించి ఈ వారం చాలా సంతృప్తిగా ఉంటారు. వ్యాపార రంగానికి చెందిన వారు వ్యాపార పరంగా ఈ వారంలో కొత్త కొత్త ప్రాజెక్టులను ప్రారంభించవచ్చు. కానీ కొన్ని కొత్త ఒప్పందాల విషయంలో మాత్రం కొంత స్పష్టతగా ఉండాలి. ముఖ్యంగా మీకు అవగాహన లేని లేదా మీకు అంతగా తెలియని సందేహం ఉన్నటువంటి విషయాల జోలికి వెళ్ళకండి. వ్యాపార పరంగా చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసి ఉంటుంది. ఇంకా కుటుంబంలో చిన్న చిన్న తగాదాలు రావచ్చు. అయితే వాటిని మీరు వీలైనంత వరకు పట్టించుకోకండి. ప్రతిదీ కూడా మీరు శాంతం శాంతిగా ఉంటే అన్నీ కూడా పరిష్కారం అవుతాయి. స్నేహితులు, బంధువులను కలుసుకుంటారు. అది మీకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. ఇంకా మేషరాశి వారికి ఈరోజు ఈ వారంలో ఆహార నియమాలు ఇంకా సక్రమమైనటువంటి నిద్ర అవసరం. అధికమైనటువంటి శ్రమ, ఒత్తిడిని తగ్గించుకోండి. అలాగే మేషరాశి వారికి ఈ వారంలోనే మంగళ గురువారాలు ఎక్కువగా కలిసి వస్తాయి. అలాగే ఈ వారంలో ఎక్కువ వరకు ఎరుపు ఇంకా నారింజ రంగులు కలిసి వస్తాయి. అలాగే ఈ వారంలోనే మంగళవారం రోజున మేషరాశి వారు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఆంజనేయ స్వామిని దర్శించుకోవడం చాలా మంచిది. అలాగే బెల్లం అలాగే వడపప్పు నైవేద్యంగా సమర్పించండి. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ వారంలో ఆర్థిక పరిస్థితి సాధారణంగా ఉంటుంది. ముఖ్యంగా పాత బాకీలు వసూలు అవుతాయి. కొత్త పెట్టుబడులు పెట్టడంలో మాత్రం జాగ్రత్త అవసరం. అలాగే వృషభ రాశి వారికి ఈ ఈ వారంలో ఏదైతే పనులు కా అవుతాయి అనుకుంటారో అవి కొంతమేర ఆలస్యంగానే సాగుతాయి. అందుకే అంత ఎక్కడా కూడా తొందరపడకండి, నిదానంగా ఉండండి. అలాగే వృషభ రాశి వారు ఈ వారంలో ఎక్కువగా కష్టపడి సరైన దిశలో ప్రయత్నం చేసినట్లయితే మాత్రం మంచి ఆర్థిక లాభాలను పొందుతారు. మీ ఆలోచనలో ఎప్పుడూ సానుకూలత సానుకూలంగా ఆలోచించండి. అలాగే మీ ప్రయత్నాలు ఒకే దిశలో ఉండేలాగా చూడండి తప్ప అది కాకపోతే ఇది అన్నట్టు అన్ని పనుల మీద ఒకేసారి పూర్తి చేయాలి అని దృష్టి పెట్టకండి. అది ఏ పని కూడా పూర్తి కాకపోగా మీకు మరింత ఎక్కువ సమయం పట్టవచ్చు. ఇంకా వృషభ రాశి వారికి ఈ వారంలో వారు చేసేటువంటి వర్తక వ్యాపారాల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా తప్పు జరిగితే మాత్రం అది మీకు పెద్ద నష్టాన్ని తెచ్చిపెడుతుంది. అందుకే వ్యాపార పరంగా మరింత జాగ్రత్తగా ఉండండి. ఉన్నత ఉన్నత చదువు కోసం లేదా విదేశీ చదువుల కోసం ప్రయత్నాలు చేస్తున్న వృషభ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న పొరపాట్లే మీకు మంచి అవకాశాలను దూరం చేస్తాయి. అందుకే వృషభ రాశి వారికి ఈ వారంలో ఏ పనిలో అయినా సరే మరింత జాగ్రత్త అవసరం. వ్యాపార ఉద్యోగ పరంగా కూడా మరింత జాగ్రత్తగా ఉండండి. కుటుంబ పరంగా చాలా సంతోషకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. అయితే చిన్న చిన్న ప్రయాణాలను మాత్రం సాధ్యమైనంత వరకు వాయిదా వేసుకోండి. ఈ వారంలో వృషభ రాశి వారికి ప్రయాణాలు అంతగా కలిసి రావు. అలాగే ఆరోగ్యం విషయంలో మాత్రం సాధారణంగా ఉంటుంది. ఎక్కువ వరకు అలసట అలాగే తలనొప్పి సమస్యలను ఎదుర్కొంటారు. వృషభ రాశి వారికి ఈ వారంలో ఎక్కువగా కలిసి వచ్చే రోజులు బుధవారం ఇంకా శుక్రవారం. ఎక్కువగా కలిసి వచ్చే రంగులు తెలుపు ఇంకా లైట్ గ్రీన్ కలర్. అలాగే ఈ వారంలో శుక్రవారం రోజున శ్రీ లక్ష్మీ అమ్మవారిని పూజించడం చాలా మంచిది. అలాగే లక్ష్మీ అమ్మవారికి పాలతో చేసినటువంటి నైవేద్యాన్ని ప్రసాదాన్ని సమర్పించండి. మిథున రాశి మిథున రాశి వారికి ఈ వారంలో వారు చేసేటువంటి పనులు ప్రయత్నాలు అన్నీ కూడా అనుకూలిస్తాయి. ముఖ్యంగా మిథున రాశి వారికి గత కొంతకాలంగా కాదు అనుకున్నటువంటి పనులు ఈ వారంలో పూర్తి అవుతాయి. అయితే మిథున రాశి వారు ఎక్కడ ఏ విషయంలో కూడా తొందరపాటుతనంగా నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు. అలాగే ఆర్థిక వ్యవహారాల పరంగా మాత్రం ఈ వారంలో ఖర్చులు ఎక్కువగానే ఉంటాయి. ఇంతకు ముందు కన్నా కూడా ఈ వారంలో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అలాగే కొన్ని పరిస్థితులలో మాత్రం డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీ ఖర్చుల విషయంలో అజాగ్రత్తగా ఉండడం మీకు చాలా హానికరం. ముఖ్యంగా ఇంట్లోని పెద్దల ఆరోగ్యానికి సంబంధించి డబ్బును ఎప్పుడూ చేతిలో ఉంచుకోండి. ఇంకా ఈ వారంలో మిథున రాశి వారు వాహనం లేదా ఆస్తిని కొనుగోలు చేయడానికి ప్రణాళిక చేసుకోవడం చాలా మంచిది. అది మీకు ఎంతో మంచి అనుకూలతను ఇస్తుంది. వ్యాపారపరంగా కొత్త కాంట్రాక్టులు ఎంతగానో లాభాలను ఇస్తాయి. అలాగే మిథున రాశి వారికి ఈ వారంలో కొత్త కాంట్రాక్టులు, వ్యాపార విస్తరణ దిశగా మంచి అవకాశాలు దక్కుతాయి. కుటుంబంలో శుభకార్యం చేయడానికి ప్రణాళిక చేసుకుంటారు. అలాగే మిథున రాశి వారికి ఈ వారంలో బంధువులు, స్నే స్నేహితులతో చాలా సంతోషంగా గడుపుతారు. ఆరోగ్యపరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. అయితే కొన్ని ప్రయాణాల కారణంగా మాత్రం కొంత అలసటగా ఉంటారు. అయితే అలాగే ఈ వారంలో మీరు ఎక్కువ వరకు విశ్రాంతి తీసుకోవడం ఇంకా నీటిని ఎక్కువగా తాగడం చాలా మంచిది. మిథున రాశి వారికి ఈ వారంలో ఎక్కువగా కలిసి వచ్చే రోజులు సోమవారం ఇంకా గురువారం. ఎక్కువగా కలిసి వచ్చే రంగులు పసుపు ఇంకా ఆకుపచ్చ రంగులు. అలాగే ఈ వారంలో వచ్చేటువంటి గురువారం రోజున శ్రీ దత్తాత్రేయ స్వామిని దత్తాత్రేయ స్వామి గుడికి వెళ్ళడం చాలా మంచిది. ఒకవేళ వీలు కాకపోతే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గుడికి అయినా సరే వెళ్ళండి. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ వారంలో ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా కర్కాటక రాశి వారికి ఈ వారంలో వారు చేసే పనులు, ప్రయత్నాలు అన్నీ కూడా మంచి ఫలితాలను ఇస్తాయి. ఆర్థిక విషయాలలో మాత్రం కొంచెం జాగ్రత్త అవసరం. ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, కానీ అనవసరమైనటువంటి ఖర్చులు మాత్రం చేయకండి. అలాగే ఈ వారంలో కర్కాటక రాశి వారికి వారు పెట్టేటువంటి పెట్టుబడులు మంచి లాభాలను ఇస్తాయి. కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకునే కర్కాటక రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. ఇంతకుముందు చేసినటువంటి ప్రయత్నాల తాలూకు ఫలితాలను ఈ వారం పొందుతారు. అది కర్కాటక రాశి వారికి ఎంతో మంచి లాభాలను ఇస్తుంది. దాని కారణంగా ఎంతో సంతోషంగా ఉంటారు. అలాగే ఈ వారంలో కర్కాటక రాశి వారికి అదృష్టం ఎప్పుడూ వారి వెంటే ఉంటుంది. అదృష్టం వారికి మద్దతుగా ఉంటుంది. దాని కారణంగా కూడా వారు చేసే ప్రతి ప్రయత్నం కూడా మంచి అనుకూలతను ఇస్తుంది. సరి అయిన సమయంలో ప్రణాళికగా ఇంకా తెలివిగా ఆలోచించి ముందడుగు వేయండి. మొదటి నుంచే సిద్ధంగా ఉంచుకున్నటువంటి పనులన్నింటినీ కూడా ఈ వారంలో మొదలు పెట్టడం చాలా మంచిది. విదేశీ ప్రయాణాల కోసం, విదేశీ చదువుల కోసం ప్రయత్నం చేస్తున్న విద్యార్థులకు ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. మంచి అవకాశాన్ని పొందుతారు. ఈ వారం మధ్యలో మీరు చేసే ప్రయత్నాలు అన్నీ కూడా అనుకూలిస్తాయి. ఉద్యోగపరంగా కూడా చాలా సంతోషంగా ఉంటారు. వ్యాపార రంగానికి చెందిన వారికి వ్యాపార పరంగా ఈ వారం చాలా లాభదాయకంగా ఉంటుంది. ఇంకా కర్కాటక రాశి వారికి కుటుంబ పరంగా చాలా సంతోషంగా ఉంటారు. అయితే మీ ఇంట్లోని పెద్దల ఆరోగ్యంపై మాత్రం దృష్టి పెట్టండి. ఇంకా ఈ వారంలో కర్కాటక రాశి వారు ఆహారపు అలవాట్లలో జాగ్రత్తగా ఉండండి. కడుపు కడుపు సంబంధిత సమస్యలు రావచ్చు. తేలికపాటి వ్యాయామం, పచ్చి కూరగాయలు ఆహారంలో చేర్చుకోవడం మంచిది. ఎక్కువగా కలిసి వచ్చే రోజులు సోమవారం ఇంకా శుక్రవారం. ఇంకా కర్కాటక రాశి వారికి ఈ వారంలో ఎక్కువగా కలిసి వచ్చే రంగులు వెండి ఇంకా పసుపు. ఈ వారంలో వచ్చేటువంటి సోమవారం రోజున శివాలయంలో శివుణ్ణి దర్శించుకోవడం చాలా మంచిది. అలాగే ఆ శివునికి నైవేద్యంగా బెల్లంను సమర్పించండి. ఇంకా కొబ్బరికాయ కొట్టండి. సింహరాశి. సింహరాశి వారికి ఈ వారంలో వారు చేసేటువంటి పనులు, ప్రయత్నాలు మంచి ఫలితాలను ఇస్తాయి. అయితే సింహరాశి వారు ఎక్కడ ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. ముఖ్యంగా మీరు చెప్పే విషయాలపైన మీరు నిలబడాలి. అటు ఇటుగా అన్నట్టు ఎక్కడ ఏ వ్యవహారాలు మాట్లాడకండి. మధ్యవర్తిత్వ వ్యవహారాలు సింహరాశి వారికి ఈ వారంలో అస్సలు కలిసిరావు. ఆర్థికంగా మంచి లాభాలను పొందుతారు. పాత పెట్టుబడులు మంచి లాభాలను ఇస్తాయి. అలాగే కొత్త పెట్టుబడులు పెట్టడానికి కూడా ఈ వారం సింహరాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. సింహరాశి వారికి ఈ వారంలో ఆర్థికంగా ఎలాంటి ఇబ్బంది ఉండదు. అయితే కొత్త వ్యక్తులతో వ్యవహారాల విషయంలో మాత్రం జాగ్రత్త అవసరం. ఇంకా సింహరాశి వారికి ఈ వారంలో వారు పడేటువంటి కష్టం, శ్రమకు తగిన ఫలితం ఉంటుంది. అలాగే ప్రతి విషయంలో కూడా అదృష్టం మీ వెంట ఉంటుంది. ప్రతి పనిలో కూడా తొందరపడకుండా ఓపికగా ఆలోచించండి. ముఖ్యంగా డబ్బును డబ్బు విషయంలో అలాగే పెట్టుబడుల విషయంలో పెద్దల సలహాను తీసుకొని ఆచరించడం చాలా మంచిది. ఇంకా సింహరాశి వారికి ఈ వారంలో వారి అవసరానికి తగినంత డబ్బు ఎప్పుడూ వారి చేతిలో అందుబాటులో ఉంటుంది. ఉద్యోగపరంగా పదోన్నతి అలాగే కొత్త బాధ్యతలు పెరుగుతాయి. అలాగే కుటుంబ పరంగా శుభవార్త వింటారు. దగ్గరి బంధువులు, స్నేహితులతో ఈ వారం చాలా సంతోషంగా ఉంటారు. ఇంకా సింహరాశి వారికి ఈ వారంలో కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఆరోగ్యపరంగా ఎలాంటి సమస్య ఉండదు. అయితే చిన్నపాటి అలసట, తలనొప్పి ఉంటుంది. సమయానికి నిద్ర, విశ్రాంతి తీసుకోవడం మంచిది. ఇంకా సింహరాశి వారికి ఈ వారంలో ఎక్కువగా కలిసి వచ్చే రంగులు ఆదివారం ఇంకా మంగళవారం రోజులు. ఎక్కువగా కలిసి వచ్చే రంగు బంగారం రంగు ఇంకా ఎరుపు. అలాగే ఈ వారంలో వచ్చేటువంటి ఆదివారం రోజున సూర్యనారాయణ స్వామిని పూజ చేయడం చాలా మంచిది. ఎరుపు రంగు పువ్వులతో సూర్యుని సూర్య భగవానునికి నీటిని అంటే ఆర్ఘ్యాన్ని సమర్పించండి. కన్యారాశి. కన్యారాశి వారికి ఈ వారంలో వారు చేసేటువంటి పనులు ప వ్యవహారాల విషయంలో చాలా జాగ్రత్త అవసరం. కన్యారాశి వారు ఈ వారంలో అజాగ్రత్తగా ఉంటే మాత్రం ఎదుటి వారి చేతిలో మోసపోతారు. మిమ్మల్ని మోసం చేయడానికి ఎవరో ఒకరు ఎప్పుడో ఒక ఏదో ఒక సందర్భంలో ప్రయత్నం చేస్తూనే ఉంటారు. వారి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ రోజున ఈ వారంలో కన్యా రాశి వారు ఆకస్మికంగా దూర ప్రయాణాలు చేయవలసి వస్తుంది. అలాగే కుటుంబ సభ్యుల నుంచి ఊహించని మంచి శుభవార్త వింటారు. ఇంకా కన్యా రాశి వారికి ఈ వారంలో ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. చేసేటువంటి ఆర్థిక వ్యవహారాలు మంచి లాభాలను ఇస్తాయి. అయితే ఏ పని చేస్తూ ఉన్నా సరే వాస్తవాలను ఆలోచించి మీ స్వంత నిర్ణయం పైన మాత్రమే పనులను చేయండి. ముఖ్యంగా ఈ వారంలో మీరు ఒక నిర్ణయానికి వచ్చే ముందు దాని గురించి పూర్తిగా సమాచారాన్ని సేకరించి ఒక నిర్ణయానికి రండి. అలాగే ఈ వారంలో కొత్తగా వ్యాపారం ప్రారంభించాలి అనుకున్నా లేదా భాగస్వామ్య వ్యాపారం చేయాలి అనుకున్నా సరే చాలా వరకు అనుకూలమైనటువంటి వారం. అలాగే కన్యా రాశి వారు ఈ వారంలో ఎవరికి ఏ విషయంలో కూడా అనవసరమైనటువంటి వాగ్దానాలు చేయకండి. డబ్బు విషయంలో కొంచెం జాగ్రత్త అవసరం. ఇంకా దాదాపు మీ ఖర్చులను కొంతవరకు వాయిదా వేయడం మంచిది. అనవసరమైనటువంటి ఖర్చులను చేయకండి. వ్యాపార రంగానికి చెందిన వారికి ఈ వారంలో పెట్టే పెట్టుబడులు మంచి లాభాలను ఇస్తాయి. అయితే సరిగా ప పరిశీలించి పూర్తి అవగాహన, స్పష్టత వచ్చాకే వ్యవహారాలు చేయడం మంచిది. కుటుంబ పరంగా ముఖ్యంగా మీ కుటుంబ సభ్యులతో ఈ వారంలో మాట్లాడేటప్పుడు చాలా ఓర్పు ఉండండి. మీ దగ్గర వారు మిమ్మల్ని అపార్థం చేసుకుంటారు. అలాగే మీ పిల్లల చదువుపై ఎక్కువగా దృష్టి పెట్టండి. ఆరోగ్యపరంగా కన్యా రాశి వారికి ఈ వారంలో ఎలాంటి సమస్య ఉండదు. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకుంటూ కావ ఎప్పుడూ కూడా నిద్రగా విశ్రాంతిగా ఉండడం చాలా మంచిది. అలాగే ఈ వారంలో కన్యా రాశి వారికి ఎక్కువగా కలిసి వచ్చేటువంటి రోజులు బుధవారం ఇంకా శనివారం. కలిసి వచ్చే రంగులు ఆకుపచ్చ ఇంకా తెలుపు. అలాగే ఈ వారంలో బుధవారం రోజున శ్రీ మహావిష్ణువు గుడి గుడిలో తులసి దళంతో శ్రీ మహావిష్ణువును అలంకరించండి. అది మీకు ఎంతో మంచి చేస్తుంది. అలాగే తులారాశి. తులారాశి వారికి ఈ వారంలో చేసేటువంటి పనులు, ప్రయత్నాలు అన్నీ కూడా మంచి ఫలితాలను ఇస్తాయి. అయితే తులారాశి వారు వారి ప్రయత్నాలలో చివరి నిమిషం వరకు ఓపికగా ఉండాలి. ఆర్థిక పరంగా మంచి లాభాలు దక్కుతాయి. కొత్త ఆదాయ మార్గాలు కూడా అనుకూలిస్తాయి. గతంలో పెట్టిన పెట్టుబడులు మంచి లాభాలను ఇస్తాయి. తులారాశి వారికి ఈ వారంలో డబ్బు విషయంలో ఎలాంటి సమస్య ఉండదు. చేతిలో అవసరానికి తగినంత డబ్బు ఎప్పుడూ అందుబాటులో ఉంటుంది. అయితే మీపై పెత్తనం చేయాలి, ఆధిపత్యం చేయాలి అనుకునేటువంటి వ్యక్తుల విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. మానసికంగా చాలా ప్రశాంతంగా ఉంటారు. అలాగే తులారాశి వారికి ఈ వారంలో కొత్త విజయాలు దక్కుతాయి. చిన్న చిన్న అడ్డంకుల నుంచి బయటపడగలుగుతారు. కుటుంబ సభ్యుల యొక్క మద్దతు, సహకారం ప్రతి విషయంలో కూడా ఉంటుంది. రాశి వారికి ఈ వారంలో ఉద్యోగపరంగా మంచి గుర్తింపు, గౌరవం దక్కుతుంది. అలాగే వ్యాపార పరంగా కొత్త కాంట్రాక్టులు పొందుతారు. ఇంకా కుటుంబ పరంగా చాలా సంతోషంగా ఉంటారు. ఆరోగ్యం విషయంలో ఎలాంటి సమస్య ఉండదు. అయితే ప్రయాణాలే కొంత అలసటను కలిగిస్తాయి. ఈ వారంలో తులారాశి వారికి ఎక్కువగా కలిసి వచ్చే రోజులు ఆదివారం ఇంకా శుక్రవారం. ఎక్కువగా కలిసి వచ్చే రంగులు పింక్ ఇంకా తెలుపు. ఈ వారంలో వచ్చేటువంటి శుక్రవారం రోజున లక్ష్మీ అమ్మవారిని పూజించండి. అలాగే విష్ణు సహస్రనామాలను పఠించడం చాలా మంచిది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ వారంలో పరిస్థితులు, పనులు అన్నీ కూడా అనుకూలిస్తాయి. అయితే చాలా వరకు నిదానంగా, ఓపికగా ఉండడం మంచిది. ఇంకా వృశ్చిక రాశి వారికి ఈ వారంలో దగ్గర వారి దగ్గర నుంచి శుభవార్తలు వింటారు. ఎప్పటి నుంచో కావు అనుకున్నటువంటి పనులు ఈ వారంలో సకాలంలో పూర్తి అవుతాయి. అలాగే వృశ్చిక రాశి వారికి గత కొంతకాలంగా ఇబ్బంది పెడుతూ వస్తున్నటువంటి సమస్యల నుంచి ఈ వారంలో బయటపడగలుగుతారు. అందుకే వృశ్చిక రాశి వారు ఈ వారం అంతా కూడా చాలా ప్రశాంతంగా, సంతోషంగా ఉంటారు. అలాగే చాలా వరకు తీరిక సమయాన్ని పొందుతారు. అనుకున్నటువంటి బాధ్యతలన్నింటినీ కూడా పూర్తి చేస్తారు. ఇంకా వృశ్చిక రాశి వారికి ఈ వారంలో కుటుంబ అవసరాలు, బాధ్యతలు పెరుగుతాయి. కుటుంబ అవసరాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. ప్రతి ఒక్కరిని కూడా అర్థం చేసుకుని అందరితో బాగా కలిసిపోతారు. ఈ వారం అంతా కూడా వృశ్చిక రాశి వారికి చాలా అనుకూల వాతావరణం ఉంటుంది. ఉద్యోగపరంగా కొంచెం ప్రత్యేక శ్రద్ధ పెట్టవలసి ఉంటుంది. అలాగే విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేస్తున్న విద్యార్థులకు విదేశీ చదువు కోసం చేసేటువంటి ప్రయత్నాలు మంచి ఫలితాలను ఇస్తాయి. విద్యార్థులకు ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా ఈ వారంలో పరిస్థితులు అన్నీ కూడా అనుకూలిస్తాయి. ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి ఈ వారంలో వారు చేసేటువంటి పనులు, ప్రయత్నాలు, ఆర్థిక పరమైనటువంటి వ్యవహారాలు అన్నీ కూడా అనుకూలిస్తాయి. అయితే ఖర్చులను కొంచెం నియంత్రణలో ఉంచుకోవాలి. కుటుంబ పరంగా చాలా సంతోషంగా ఉంటారు. బంధువులతో చిన్న విషయాలకు సంబంధించి అపార్థాలు రావచ్చు. కాబట్టి వారితో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మానసికంగా కొంత ఒత్తిడి ఉంటుంది. ఈ వారంలో వృశ్చిక రాశి వారు యోగా, ధ్యానం చేయడం చాలా మంచిది. ఎక్కువగా కలిసి వచ్చేటువంటి రోజులు మంగళవారం ఇంకా గురువారం. ఎక్కువగా కలిసి వచ్చే రంగులు ఎరుపు ఇంకా గోధుమ రంగు. అలాగే ఈ వారంలో వచ్చేటువంటి మంగళవారం రోజున సుబ్రహ్మణ్యాష్టకంను పఠించడం చాలా మంచిది. అలాగే దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి గుడిలో సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయించుకోవడం కూడా చాలా మంచిది. మకర రాశి. మకర రాశి వారికి ఈ వారంలో అన్ని విషయాలలో కూడా కొంత అటు ఇటుగా అన్నట్టు ఉంటుంది. ముఖ్యంగా మీరు ఏదైతే కాదు కష్టం అనుకున్నారో అదే చాలా తేలిగ్గా పూర్తి అవుతుంది. అలాగే ఏదైతే చాలా వరకు సులువు అనుకుంటారో అదే ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది. అందుకే ధనుసు రాశి వారు ఈ వారంలో వీలైనంత వరకు ఏ విషయంలో కూడా త్వరగా ఒక అంచనాకు రాకండి. అలాగే ఈ వారంలో ధనుసు రాశి వారికి వారి ఆరోగ్యంపై కూడా గ్రహస్థితి ప్రభావం ఉంటుంది. సమాజంలో మంచి స్థానాన్ని పొందుతారు. అలాగే మీ సంపదను పెంచుకోవడానికి చేసేటువంటి ప్రయత్నాలు మంచి అవకాశాలను పొందుతారు. అదనపు ఆదాయం కోసం ప్రయత్నం చేస్తున్న ధనుస్సు రాశి వారికి ఈ వారం అనుకూలంగా ఉంటుంది. అలాగే ధనుస్సు రాశి వారు గత కొంతకాలంగా గందరగోళ పరిస్థితులను ఎదుర్కొంటున్నా ఎదుర్కొంటున్నారు. అయితే ఈ వారం కూడా ఆ గందరగోళ పరిస్థితి నుంచి బయటపడడం కష్టమే. ఇంకా ధనుస్సు రాశి వారికి ఈ వారం అన్ని విషయాలలో కూడా అదృష్టం ఉంటుంది. అయితే గట్టిగా ప్రయత్నం చేయాలి. ఎక్కడా కూడా సగం చేసి వదిలేయకండి. కాదు అనుకుని అస్సలు ఆలోచన చేయకండి. ప్రతి పని ప్రతి విషయంలో కూడా ధనుస్సు రాశి వారికి వారు చేసేటువంటి ప్రయత్నమే వారికి మంచి ఫలితాలను ఇస్తుంది. కుటుంబ పరంగా చాలా సంతోషంగా ఉంటారు. అలాగే బంధువులను, స్నేహితులను కలుసుకుంటారు. ఆరోగ్యపరంగా ఎలాంటి సమస్యలు ఉండదు. అలాగే ఈ వారంలో ధనుసు రాశి వారికి ఎక్కువగా కలిసి వచ్చే రంగులు శనివారం ఇంకా బుధవారం. అలాగే ఈ వారంలో ధనుసు రాశి వారికి ఎక్కువగా అనుకూలించే రంగు నలుపు ఇంకా గ్రీన్ కలర్. అలాగే ఈ వారంలో వచ్చేటువంటి శనివారం రోజున శనీశ్వర ఆలయంలో శనీశ్వరుని దర్శించుకోవడం చాలా మంచిది. ముఖ్యంగా నల్ల నువ్వుల నూనెతో శనీశ్వరునికి అభిషేకం చేయండి. మకర రాశి మకర రాశి వారికి ఈ వారంలో ఆర్థిక విషయాలలో కొంత జాగ్రత్త అవసరం. ముఖ్యంగా పెట్టుబడులు లేదా అప్పుల విషయంలో తొందరపడే నిర్ణయాలు తీసుకోకండి. అది అస్సలు మంచిది కాదు. ఇంకా మకర రాశి వారికి ఈ వారంలో ఆదాయం సాధారణంగా ఉంటుంది. ముఖ్యంగా అజాగ్రత్తగా ఉంటే ఖర్చులు పెరుగుతాయి. ఆర్భాటాలు లేదా దగ్గరి బంధువులు ఇలా అనవసరమైనటువంటి ఖర్చులు ఎక్కువగా పెరుగుతాయి. మకర రాశి వారికి ఈ వారంలో డబ్బులు డబ్బుల ఖర్చు విషయంలో చాలా నియంత్రణగా ఉండాలి. అలాగే దూర ప్రయాణాల విషయంలో కూడా మరింత జాగ్రత్త అవసరం. వీలైనంత వరకు ఈ వారంలో దూర ప్రయాణాలు చేయకపోవడమే మంచిది. అలాగే ఈ వారంలో మీరు ఈ వారం చివరిలో ఆకస్మికంగా కొంత డబ్బు చేతికి అందుతుంది. ఇంకా మకర రాశి వారు ఈ వారంలో ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఇంటిలోని సభ్యులకు మీరు ఏ పని మీద వెళ్తున్నారో చెప్పి వెళ్ళండి. అది మీకు ఎంతో మంచి చేస్తుంది. వ్యాపార రంగానికి చెందిన వారికి ఈ వారంలో వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుంది. అయితే ప్రతి వారం కన్నా కూడా అంత అనుకూలంగా ఉండకపోవచ్చు. ముఖ్యంగా వ్యాపార పరంగా ఈ నెలలోనే కొంచెం కష్టకాలంగా ఈ వారం ఉండబోతుంది. అయితే ఎలాంటి నష్టం మాత్రం ఉండదు. అలాగే ఈ వారంలో మకర రాశి వారు వారిపై వారు పూర్తి నమ్మకంగా ఉండాలి. ఇంకా మకర రాశి విద్యార్థులు ఈ వారంలో ఎక్కువ వరకు కష్టపడవలసి ఉంటుంది. అంత సులువుగా ఏది కూడా సాధించలేరు. మకర రాశి విద్యార్థులు ఈ వారం ఎక్కువగా కష్టపడాలి. కుటుంబ పరంగా బాధ్యతలు పెరుగుతాయి. అలాగే మీరు అకస్మాత్తుగా అజాగ్రత్తగా ఉంటే మాత్రం నష్టాన్ని ఎదుర్కొంటారు. అందుకే మకర రాశి వారికి ఈ వారంలో మరింత జాగ్రత్త అవసరం. చిన్న చిన్న వాగ్వివాదాలు జరుగుతాయి. అయితే అవి అప్పటికప్పుడు పరిష్కారం కూడా అవుతాయి. ఇంకా మకర రాశి వారికి ఈ వారంలో ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్త అవసరం. ఎక్కువగా అనుకూలించే రోజులు గురువారం ఇంకా ఆదివారం. అలాగే ఎక్కువగా కలిసి వచ్చే ఎక్కువగా కలిసి వచ్చే రంగులు పసుపు ఇంకా నారింజ రంగు. అలాగే ఈ వారంలో మకర రాశి వారు గురువారం రోజున శ్రీ సత్యనారాయణ స్వామిని పూజించడం చాలా మంచిది. సత్యనారాయణ స్వామికి బెల్లంను నైవేద్యంగా పెట్టండి. అలాగే పసుపు రంగు పువ్వులతో పూజ చేయండి. కుంభరాశి. కుంభరాశి వారికి ఈ వారంలో పరిస్థితులు అనుకూలిస్తాయి. ముఖ్యంగా కొత్త ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. ఖర్చులు కొంచెం పెరిగినప్పటికీ అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకోవడం మంచిది. ఇంకా కుంభరాశి వారు వీలైనంత వరకు ఈ వారంలో దూర ప్రయాణాలు చేయకండి. ఇతరుల కోసం ఖర్చులు అస్సలు చేయకండి. ముఖ్యంగా మీ అవసరాల కోసం డబ్బు వృధా చేస్తే, మీ అవసరాల మీ అవసరం కాని దానికోసం డబ్బు వృధా చేస్తే మాత్రం అది ఖచ్చితంగా మిమ్మల్ని సమస్యలో పడేస్తుంది. అందుకే అనవసరమైనటువంటి ఖర్చులు చేయకండి. వేరే వ్యక్తుల కోసం అస్సలు ఖర్చు చేయకండి. ఇంకా ఏదైతే నిజంగా అవసరమో వాటి కోసం మాత్రమే డబ్బును ఉపయోగించండి. ఇంకా కుంభరాశి వారికి వ్యాపార పరంగా ఈ వారం అనుకూలంగా ఉంటుంది. వ్యాపారానికి సంబంధించి ఈ వారం చేసే పనులు, ప్రయత్నాలు అన్నీ కూడా అనుకూలిస్తాయి. అలాగే వ్యాపార పరంగా మంచి లాభాలను పొందుతారు. ఉద్యోగపరంగా కొంత బాధ్యతలు పెరుగుతాయి. అయితే పూర్తిగా మీరు ఇష్టంగా చేస్తే మాత్రం ఆ పని కష్టం అస్సలే కాదు. అందుకే ఉద్యోగపరంగా ఈ వారం ఏ పని చేస్తూ ఉన్నా సరే పూర్తి పూర్తిగా ఇష్టంగా చేయండి. అది మీకు ఆరోగ్యపరంగా కూడా మంచిది. ఇంకా ఈ వారంలో ఈ వారంలో కుంభరాశి వారికి కుటుంబ సభ్యులతో చిన్న చిన్న అబద్ధ అభిప్రాయ భేదాలు రావచ్చు. ముఖ్యంగా ఎవరో వ్యక్తులు చెప్పిన విషయాలను గుడ్డిగా నమ్మకండి. ఇంకా ఈ వారంలో మీ ఆరోగ్యం విషయంలో కూడా శ్రద్ధ పెట్టాలి. ఇంకా కుంభరాశి వారు ఈ వారంలో ఎక్కువ వరకు తలనొప్పి సంబంధిత సమస్యలు, అలసటను ఎదుర్కొంటారు. ఆహారం, విశ్రాంతి అవసరం. ఎక్కువగా కలిసి వచ్చే రోజులు శనివారం ఇంకా సోమవారం. అలాగే కుంభరాశి వారికి ఈ వారంలో ఎక్కువగా అనుకూలించే రంగులు నలుపు ఇంకా నీలం రంగు, అలాగే తెలుపు. ఇంకా ఈ వారంలో వచ్చేటువంటి శనివారం రోజున నల్ల నువ్వులను దానం చేయండి. అలాగే నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించి శనీశ్వర స్వామిని నమస్కరించండి. ఇంటి దగ్గరలో ఉన్నటువంటి శనీశ్వరుని నవగ్రహాల ఆలయంలో శనీశ్వరుని దగ్గర నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. అది మీకు ఎంతో మంచి చేస్తుంది. మీనరాశి. మీనరాశి వారికి ఈ వారంలో చాలా వరకు అనుకున్న దానికన్నా కూడా పనులు చాలా నిదానంగా సాగుతాయి. అలాగే చాలా వరకు మిమ్మల్ని మోసం చేసేటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతాయి. అందుకే మీనరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ వారంలో మీనరాశి వారికి ఆర్థిక పరిస్థితి అనుకూలిస్తుంది. నిలిచిపోయిన డబ్బు చేతికి అందుతుంది. కొత్త పెట్టుబడులు పెట్టడానికి అనుకూలమైనటువంటి కాలం. ఆర్థికంగా మీనరాశి వారికి ఈ వారంలో ఎలాంటి సమస్య లేనప్పటికీ ఎవరో ఒకరి చేతిలో గుడ్డిగా డబ్బు పోగొట్టుకునే ప్రమాదం ఉంది. అందుకే జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా కొత్త వ్యక్తులతో ఆర్థిక వ్యవహారాలు చేసేటప్పుడు మరింత జాగ్రత్త అవసరం. అలాగే మీనరాశి వారికి ఈ వారంలో కొంచెం శ్రమతో కూడినటువంటి పనులను త్వరగా పూర్తి చేయవలసి వస్తుంది. దాని కారణంగా విశ్రాంతి లేకుండా ఉంటుంది.
వ్యాపార రంగానికి చెందిన వారికి వ్యాపార పరంగా చాలా జాగ్రత్త అవసరం. ముఖ్యంగా మీ చేతిలో ఉన్నటువంటి డబ్బును అనవసరంగా ఖర్చు చేయకండి. వ్యాపార పరంగా ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉన్నప్పటికీ అజాగ్రత్తగా ఉంటే మాత్రం దిగజారే ప్రమాదం ఉంది. అందుకే మరింత జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగపరంగా మీనరాశి వారికి ఈ వారంలో అనుకూలంగా ఉంటుంది. అలాగే త్వరగా పూర్తి చేయవలసినటువంటి పనుల కారణంగా ఎక్కువగా అలసిపోతారు. అయితే మీ కష్టానికి తగిన శ్రమ గుర్తి మీ శ్రమకు తగినటువంటి గుర్తింపు ఖచ్చితంగా పొందుతారు. మీనరాశి వారికి ఈ వారంలో కుటుంబ వాతావరణం చాలా సంతోషంగా అనుకూలంగా ఉంటుంది. బంధువుల యొక్క సహకారం, స్నేహితుల సహకారం అన్ని విషయాలలో కూడా ఉంటుంది. అలాగే శుభకార్యాల వాతావరణం ఉంటుంది. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది. మానసిక ప్రశాంతత కోసం ధ్యానం, యోగా చేయడం మంచిది. అలాగే ఈ వారంలో మీనరాశి వారికి చిన్నపాటి జీర్ణ సంబంధ సమస్యలు తప్ప పెద్దగా ఎలాంటి సమస్యలు ఉండవు. ఎక్కువగా కలిసి వచ్చే రోజులు గురువారం ఇంకా మంగళవారం. ఎక్కువగా అనుకూలించే రంగులు ఆకుపచ్చ ఇంకా పసుపు. అలాగే ఈ వారంలో మీనరాశి వారు గురువారం రోజున పసుపు రంగు పువ్వులతో పూజ చేయండి. అలాగే శుక్రవారం రోజున ఎరుపు రంగు మందార పువ్వులతో లక్ష్మీ అమ్మవారికి పూజ చేయండి. ఈ వారంలో వచ్చే మంగళవారం రోజున హనుమాన్ చాలీసా పఠించండి.